గీత కార్మికులకు చంద్రబాబు గుడ్ న్యూస్. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో హామీని నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. మద్యం షాపుల్లో గీతా కులాలకు పది శాతం షాపులు కేటాయించాలని, ఇందుకు సంబంధించి వారం రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఉండవల్లిలోని ఆయన నివాసంలో నేడు ఎక్సైజ్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక రాష్ట్రంలో మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులుండగా ఇందులో పది శాతం అంటే మూడు వందల నలభై షాపులు గీతా కులాలకు ఇవ్వనున్నారు. గౌడ, శెట్టి బలిజ, ఈడిగ, గామల్ల, కలాలి, శ్రీసాయన, షెగిడి, గౌండ్ల, యాత, సోంది వంటి కులాలకు పది శాతం రిజర్వేషన్ కింద షాపులు కేటాయించారు. షాపులను అక్కడున్న ఆయా కులాల సంఖ్య ఆధారంగా వారికి కేటాయిస్తారు. ఒక్కొక్కరు ఎన్ని షాపుల కోసమైనా ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక వ్యక్తికి ఒకటే షాప్ కేటాయిస్తారు. ఈ షాపుల కాలపరిమితి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు ఉంటుంది. దీనిపై ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిన అధికారులు ఆ వివరాలను సీఎం ముందుంచారు. అన్ని పరిశీలించిన ముఖ్యమంత్రి నోటిఫికేషన్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మద్యం రిటైల్ షాపులకు ఇచ్చే మార్జిన్ కూడా పెంచుతూ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు మద్యం షాపులకు పది పాయింట్ ఐదు శాతం మార్జిన్ ఇస్తున్నారు. దీనివల్ల తాము నష్టపోతున్నామని మార్జిన్ పెంచాలని యజమానులు కోరుతున్నారు. ఈ విషయంలో వాస్తవ పరిస్థితులను పరిశీలించిన ప్రభుత్వం మార్జిన్ను తెలంగాణలో ఇచ్చినట్లు ఇక్కడ కూడా పది శాతం ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుంది. మరోవైపు తొంభై తొమ్మిది రూపాయలకి మద్యం అందుబాటులోకి తేవడం, ఇరవై ఒక్క శాతం అమ్మకాలు వీటిపైనే సాగుతున్నాయని, దీనివల్ల అనుకున్న స్థాయిలో ఆదాయం రావడం లేదని అధికారులు వివరించారు. రాష్ట్రంలో డెబ్బై రెండు శాతం అమ్మకాలు జరిగే ఇరవై మద్యం బ్రాండ్ల రేట్లను తెలంగాణతో పోల్చినప్పుడు ఒక్క బ్రాండ్ తప్ప పంతొమ్మిది బ్రాండ్ల మద్యం ఏపీలోనే తక్కువ రేటు ఉందని అధికారులు వివరించారు. ప్రతి సంవత్సరం మద్యం అమ్మకాలు పెరుగుతాయని, అయితే తక్కువ రేట్లకే మద్యం అమ్మకం వల్ల ప్రభుత్వానికి ఆశించిన స్థాయి ఆదాయం లభించడం లేదని అధికారులు తెలిపారు. అయినా సరే తక్కువ రేటుకే మద్యం అన్ని చోట్ల అందుబాటులో ఉండేలా చూడాలని సీఎం అధికారులను ఆదేశించారు. అదే సమయంలో రాష్ట్రంలో బెల్ట్ షాపుల విషయంలో కఠినంగా ఉండాలని సూచించారు. ఈ ఆరు నెలల్లో బెల్ట్ షాపుల మీద ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కేసులు బుక్ చేశామని, ఇరవై ఆరు వేల లీటర్లు సీజ్ చేశామని అధికారులు చెప్పగా, బెల్ట్ షాపుల విషయంలో ఉపేక్షించవద్దని, వారికి మద్యం అమ్మిన షాపులపైన చర్యలు తీసుకోవాలని సూచించారు. మద్యం అక్రమ తయారీని అరికట్టేందుకు, బెల్ట్ షాపుల నియంత్రణకు, మద్యం వల్ల కలిగే అనర్థాలను వివరించేందుకు నవోదయం టూ పాయింట్ ఓ పేరుతో జనవరి నుంచి ప్రత్యేక కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అక్రమంగా మద్యం వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం వంటి చర్యల ద్వారా వారి జీవితాల్లో మార్పు తెచ్చే విధంగా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు అధికారులు తెలిపారు. మద్యం తయారీ, సరఫరా, సేల్స్ ను టెక్నాలజీ సాయంతో పర్యవేక్షించి నిబంధనల ఉల్లంఘన జరగకుండా చూడాలని సీఎం ఆదేశించారు. హోల్గ్రామ్ ద్వారా ఎక్కడ తయారైన మద్యాన్ని అక్కడ అమ్ముతున్నారో అనేది కూడా తెలుసుకోవాలని, స్టాక్ వివరాలను తెలుసుకుని తప్పు జరిగితే చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులకు సూచించారు. ప్రభుత్వ ఆదాయం కోల్పోయినా పర్వాలేదని, ప్రజలకు మంచి జరగాలనే ఈ మద్యం విధానం తీసుకొచ్చామని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇతర రాష్ట్రాల మద్యం, నకిలీ మద్యం రాకుండా చూడాల్సిన అవసరం ఉందన్నారు.
ఈ సమీక్షా సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఆబ్కారీ శాఖ అధికారులు పాల్గొన్నారు.